నిన్న సోదరుడు భూపాల్ చౌదరి గారు అన్నారు, అక్క మనం జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే ఇంకా ఆయన్ని ప్రజలే బయటికి పంపించారు కదా అని. భూపాల్ చౌదరి అన్న, నేను ఒకటే చెప్తున్నా, 2014 నుంచి 19 వరకు మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరవడం వల్లే ప్రజలకు ఆయన ఎంత ఆర్థిక నేరగాడు అనేది ప్రజలకు తెలియకపాయే. కానీ మనం చేసే అభివృద్ధి ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే ప్రోగ్రాంలో భాగంగా 5, 6, 7, 8, 9, 10, 16 వార్డులో వచ్చినటువంటి మహిళా లీడర్లకి, అదేవిధంగా మహిళలకు మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గవర్నీయులు బోయ శాంతక్క గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారు అనుపమ గారికి మరియు సోదర సమానులైన భూపాల్ చౌదరి గారికి, బీజేపీ నాయకులు నాగరాజ్ గౌడ్ గారికి, అదేవిధంగా జనసేన నాయకులు రేణు వర్మ గారికి, బుద్ధారెడ్డి గారికి మరియు వెనుకున్నటువంటి నా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, అదేవిధంగా ముందున్నటువంటి టీడీపీ, జనసేన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రతి వాడవాడన ఈ ప్రోగ్రాం పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ప్రతి చోట అంటే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని ఎదుర్కొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి, పురంధరేశ్వరి బీజేపీ వాళ్ళకి, మా ఉమ్మడి ప్రభుత్వానికి 164 సీట్లు కట్టి పెట్టారంటే మీ అందరికీ కూడా 164 సీట్లు ఇచ్చినందుకు దాంట్లో భాగంగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని డాక్టర్ పివి పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీకు పాదాభివందనాలు నేను తెలియజేసుకుంటున్నానమ్మా. మనం ఎన్నో కష్ట నష్టాలు పడ్డాం. 2019 నుంచి 24 ఎవరన్నా కానీ ఎవరు మాట్లాడినా కానీ మాట్లాడే మధ్యలో డిస్టర్బ్ చేయద్దు. ఎందుకంటే ఈరోజు నిన్న సోదరుడు భూపాల్ చౌదరి గారు అన్నారు, అక్క మనం జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే ఇంకా ఆయన్ని ప్రజలే బయటికి పంపించారు కదా అని. భూపాల్ చౌదరి అన్న, నేను ఒకటే చెప్తున్నా, 2014 నుంచి 19 వరకు మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరవడం వల్లే ప్రజలకు ఆయన ఎంత ఆర్థిక నేరగాడు అనేది ప్రజలకు తెలియకపాయే. కానీ మనం చేసే అభివృద్ధితో పాటు చెప్పే దాంట్లో ప్రతి ఒక్కరు చూస్తున్నాం ఆయన వీడియోలు కానీ ఏం కానీ. కాబట్టి మనం చేసినవి 90% మనం ప్రజలు చెప్పుకోవాలి. జగన్ గురించి ఖచ్చితంగా 10% చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఆయన మబ్బు పెట్టేస్తాడు మన వీళ్ళందరినీ.
నిజంగా మా మహిళలనైతే మీ అందరినీ తల మీద చేయబెట్టి నేనున్నాను నేనున్నానని చెప్పి ఆయన మన రాష్ట్రాన్ని 50 సంవత్సరాల వెనక తీసుకెళ్ళాడు. ఈ రోజు అమ్మ ఇప్పుడు మీరు అందరు ఉన్నారు తల్లి, మీ ఇంట్లోన ప్రతి ఇంట్లోనూ చదువుకున్న పిల్లలు ఉంటారు. కారణం ఎవరు? అదే పక్కన మేము అనంతపురం తీసుకోండి అమ్మా, కియా మోటార్స్ అని చంద్రబాబు నాయుడు గారు ఒక పరిశ్రమని ఏర్పాటు చేస్తే, కార్ల కంపెనీని ఏర్పాటు చేస్తే అక్కడ ప్రత్యక్షంగానో పరోక్షంగానో కొన్ని వేల మందికి ఎంప్లాయ్ ఇచ్చారు. మన పిల్లలు చదువుకున్న పిల్లలు మన కళ్ళెదుటే ఉంటారు కదా. ఇవేమి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడమే పరమావధిగా పెట్టుకున్నారు. అమ్మ నిన్న మీకు లడ్డు గురించి చెప్పానంటే అక్కడ ఆ వార్డులోన, ఈరోజు మద్యం చెప్తానమ్మా. నిజంగా మద్యము ఎంత దారుణం అంటమ్మా, దాంట్లో నా ఆస్పిరిన్, స్పిరిట్ అవి ఏవో కలిపి 2-3 సంవత్సరాలు కంటిన్యూస్గా తాగితే ఇంకా ఆయన చేతులు కాళ్ళు పడిపోవడము, మైండ్ పనిచేయకపోవడము, ఇవన్నీ కూడా ఇంకా కొన్ని సంవత్సరాలకి ఆ వ్యక్తి చనిపోతాం. అంటే పేదవాళ్ళు తాగే దాంట్లో కూడా విషాన్ని కలిపి, అమ్మ మీరు ఎక్కడైనా చూడండి తల్లి, మనం టీ తాగాలన్నా, చిన్న సబ్బు బిళ్ళ కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా ఫోన్పే చేస్తాం.